అందరికీ నమస్కారం. నా పేరు సండి రమేష్, వెంకటాచలం పంచాయతీ, సర్వేపల్లి నియోజకవర్గ తెలుగు యువత అధికార ప్రతినిధి నేను. అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రతిరోజు సోషల్ మీడియాలో నువ్వు కనపడకుండా వినపడతా ఉంటావు, రోజు అరుపులు అరుస్తానే ఉంటావు. నువ్వు చేసిన తప్పులు నీకు కనబడటలేదా? అంటే మన ఈపి మనకు కనపడదన్నట్టు నువ్వు ఐదు సంవత్సరాలు చేసిన తప్పిదాలు నీకు కనపడట్లేదా? ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంగానే నీకు రావాల్సిన ముడుపులు రాకపోయేసరికి నువ్వు చేస్తున్న ఆర్తనాదాలు అన్నీ ఇన్ని కాదు. వెంకటాచలం మండలం కావచ్చు, సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం మీద అది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సహజ వనరులను మొత్తం దోచుకుంది నువ్వు కాదా? ఒక్క వెంకటాచలం మండలంలోనే ఒక్క కనుపూరు చెరువులోనే పదకొండు లక్షల క్యూబిక్ మీటర్లు కావచ్చు, ఎక్కువ అంతకంటే ఎక్కువ గ్రావెల్ని దోచుకున్నది ఎవరు? నువ్వు కాదా? అక్రమ కేసులు పెట్టి టీడీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టింది నువ్వు కాదా? ఎంతసేపటికి సోమిరెడ్డి గారి మీద ధ్వజమెత్తడం తప్పితే నీకేమైనా తెలుసా? అంటే మన అధికారం పోయింది కాబట్టి మనం ఏమీ చేయలేకుండా ఎట్టైనా అరిస్తే మనం గుర్తుపెట్టుకుంటారు, మనకి ఇచ్చేస్తారనే అపోహలో నువ్వు ఉన్నట్టు నాకు అర్థం కావట్లేదు. నీకు తెలిసిందల్లా ఒకటే, సోషల్ మీడియాలో పచ్చి కోతలు కోయడం, కారు కోతలు కోయడం తప్పితే ఇంకేమైనా తెలుసా నీకు? నీకు తెలిసిందల్లా అబద్ధాలు చెప్పడం. గ్రామాల్లో ఒక ఇనుకుడు ఒకటి ఉంది, పాత సామెత ఒకటి ఉంది, అయ్యా అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలని. కానీ ఈరోజు గ్రామాల్లో ఏమనుకుంటున్నారు తెలుసా? అబద్ధం చెప్పినా కాకాని చెప్పినట్టే ఉండాలరా అన్న రీతిలో నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. అంటే నువ్వు చెప్పే ప్రతి మాట అబద్ధం అని ప్రతి ప్రతి ఒక్క వ్యక్తికి కావచ్చు, గ్రామస్తులకు కావచ్చు, అందరికీ తెలుస్తుంది. కానీ అది నువ్వు గ్రహించాలా? నువ్వు ఇంకా అధికారంలో నేను ఉన్నాను, నేను ఇంకా మాజీ మంత్రిగా కాదు మంత్రిగాను ఎమ్మెల్యేగా ఉన్నాను అనుకుంటున్నావేమో. నీకు అంత ఇది లేదు నాయనా. మీరు ఎప్పుడో మీ చాప్టర్ చినిగిపోయింది కాబట్టి మీరున్నది ప్రతిపక్షంలో ఉన్నారు, అది గుర్తుంచుకోవాలి ఫస్ట్. ఈరోజు కావు కావు అరుస్తా ఉన్నావు. ఆ రోజు ఏమైంది? నీ చెంచాల చేత నియోజకవర్గం మొత్తం మీద, వెంకటాచలం మొత్తం మీద నువ్వు ఎత్తింది ఎక్కడా? నువ్వు దోచుకుంది ఎక్కడా? ప్రతిదీ దోచుకున్నావు. మట్టి, ఇసుక, బూడిద ప్రతిదీ దోచుకున్నావు నువ్వు. ఆ రోజు నువ్వు దోచుకొని నీకు డబ్బు రాబోయేసరికి ఈ రోజు నిదలేసి బతుకుతే సోమిరెడ్డి గారి మీద, సోమిరెడ్డి గారి కొడుకు మీద నువ్వు అభాండరాలు మోసి గందరగోళంగా మాట్లాడుతున్నావు. నీకు కనీసం కొంచెమైనా సిగ్గు అనేది అనిపిస్తుందా లేదా? నీ చెంచాలు ఎట్టబోయారు? ఆ రోజు సోమిరెడ్డి గారి మీద అవాకులు చవాకులు వేసి నీ చెంచాలు ఎట్టబోయారు. ఆ రోజు నీ వెంకటాచలంలో ఉన్న ఒక చెంచా చేత కుక్క చేత మురిగిచ్చావు. ఆ కుక్క నీ చెంచా ఎట్టబోయింది? ఈరోజు ఎందుకు కనబట్టలేదు? నువ్వు రా, నీకు దమ్ముంటే రా, నేను వస్తా, మేము ఎవరైనా వస్తాం కావాలంటే. సర్వేపల్లి నియోజకవర్గంలో కావచ్చు, వెంకటాచలం మండలంలో కావచ్చు, ఎక్కడైనా సరే నీరు ఎత్తేసిన గ్రావెల్ గుండ్ల ప్రతిదీ నేను చూపిస్తా విత్ జీపీఎస్ ఫోటోతో సహా. నువ్వు లేదు కాదు కూడదని నిరూపించే దమ్ము మీకుందా? లేదు. ఎందుకయ్యా అవాకులు చవాకులు పేలుస్తూ నువ్వు చెప్పే అబద్ధాలని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కానీ ఇప్పటికైనా గ్రహించుకొని మేము అధికారంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాము, నువ్వు చెప్పే మాటలు ఎవరు నమ్మే ప్రసక్తి లేదు, నమ్మరు కూడా. కాబట్టి సోమిరెడ్డి గారి మీద, అబద్ధాలు చెప్పి బతకాలా, నేను కనపడాలా, వినపడాలా అనుకుంటున్నావేమో, మీకు అంత సీన్ లేదు. వైసీపీ మునిగిపోయిన నావ కాబట్టి ఇది ఇంకెప్పటికీ కనపడదు, వినపడదు. కాబట్టి వైసీపీ నాయకులు ఎవరైనా సరే కొంచెం అదుపులో పెట్టుకొని అదుపులో ఉండండి. మీకు అంత సీన్ లేదు. రాబోయే రోజున మీ పార్టీ కూడా కనపడదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మీరు వేసే అభాండరాలు, అవాకులు చవాకులు జాగ్రత్తగా పరిశీలించి వాళ్ళు తప్పు చేస్తున్నారా లేదా అనేది మాత్రమే చేయండి. మీరు మాట్లాడే ప్రతి మాట మీకే అది తెలుసు మీరు అబద్ధం చెప్తున్నారని, మీతో పాటు ప్రజలకు అందరికీ తెలుసు మీరు అబద్ధాలు చెప్తున్నారని. కాబట్టి మీరు ఏదైనా మనిషి మీద ఒక అభియోగం మోపేటప్పుడు ఆధారాలతో సహా నిరూపిస్తే బాగుంటుంది. నువ్వు చేసిన అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. మీ నాయకులు, వైసీపీ నాయకులు మీరు దోచుకున్న డబ్బు అంత ఇంత కాదు. కాబట్టి మీరు దోచుకున్న డబ్బు మీకు కనపడట్లేదని చెప్పేసి మీరు ఇదిలో ఉన్నారేమో. కాబట్టి మీకు అంత సీన్ లేదు, మీరు గమ్ము ఉండాల్సి అనుకుంటున్నాను.